హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు వాగ్దానము యిర్మీయా 29వ అధ్యాయము 13, 14 చూసినట్లయితే, మీరు నన్ను వెదికిన యెడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మనం ఆయన ప్రార్థించేటప్పుడు పూర్ణ మనసుతో మనము ప్రార్థించాలా. ఏది అడిగినా సరే పూర్ణ హృదయంతో మనం ఆయన్ని అడగాలి. ఎప్పుడైతే మనం అడుగుతామో, ఆయన యందు విశ్వాసం ఉంచి, నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా నేను సమస్తాన్ని జయించున్నాను, తండ్రికి కుమారుడిగా అయ్యానని నువ్వు పూర్ణ హృదయంతో ఏదైతే నువ్వు అడుగుతావో, దేవుడు నువ్వు అడిగిన వాటికంటే ఊహించిన వాటి అత్యధికంగా నీకు ఇస్తాడు. ఈరోజు నీ హృదయం మందు దేని గురించి అయితే ప్రార్థిస్తున్నావో, నీ తలంపుల్లో దేనికైతే సమాధానం లేదు, ఏదైతే ఇంకా నీకు సమాధానం రాకుండా వేచి ఉన్నాయో, ప్రతిదానికి ఈరోజు నీ యొక్క ప్రార్థన ద్వారా సమాధానం వచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, నీ ఎడల విశ్వాసం ఉంచి తండ్రి, ఎవరైతే తండ్రి నీ వైపు ప్రార్థన చేస్తున్నారు తండ్రి, నీవే సమాధానకర్తవని తండ్రి, నీవే విడుదలకర్తవని తండ్రి, నీవే విమోచకుడవని తండ్రి, నీ వైపు చూసి ప్రార్థిస్తున్నారు తండ్రి, వారి అందరికీ తండ్రి ఈ రోజు తండ్రి మీ యొద్ద నుండి వారికి సమాధానం వచ్చును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి, ప్రతి ఒక్కరికి సమాధానం వచ్చును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. పితరుల శాపాలు తొలగిపోను గాక, తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.